newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం. రానున్న ఎన్నికల నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలో 4 సరిహద్దు ప్రాంతాలలో తనిఖీ కోసం ప్రత్యేకంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేసినట్లు శ్రీకాకుళం జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఏ చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆయన ఇచ్చాపురంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆంధ్ర సరిహద్దుల్లో ఉన్న పురుషోత్తపురం చెక్పోస్ట్ వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ఆయన మాట్లాడుతూ, రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మద్యం, నగదు అక్రమ రవాణా జరగకుండా చూసేందుకు జిల్లాలో 4 చోట్ల చెక్పోస్టుల ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఇచ్చాపురం, పురుషోత్తపురం వద్ద కూడా చెక్పోస్ట్ ఏర్పాటు చేసి తనిఖీలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనదారులు సరిహద్దు చెక్పోస్ట్ వద్ద ఆఫ్లైన్ పద్ధతిలో పర్మిట్ తీసుకోవలసిన అవసరం లేదని, ఆన్లైన్లో ఈ పర్మిట్ తీసుకుంటే సరిపోతుందని, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాలు ఆన్లైన్ పర్మిట్లు తీసుకోవాలని సూచించారు. అన్ని విధాలైన ఎలక్ట్రికల్ వాహనాలకు రోడ్ టాక్స్ పూర్తి మినహాయింపును రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని వివరించారు. రెవెన్యూలో శ్రీకాకుళం జిల్లాను ఉత్తమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. మోటార్ వెహికల్ కార్యాలయాలు వద్ద, తనిఖీ కేంద్రాల వద్ద క్యాష్లెస్, ఫేస్లెస్ విధానం అమలవుతోందని, మోటార్ వెహికల్ కార్యాలయానికి వెళ్లనవసరం లేకుండానే రెన్యువల్స్ వంటి 80% సేవలను ఆన్లైన్ ద్వారా పొందవచ్చునని సూచించారు. ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా సేవలు అందించడమే తమ ఉద్దేశమని, ఆ క్రమంలోనే ఆన్లైన్లో సేవలను అందించడం జరుగుతున్నదని అన్నారు. ఈ సమావేశంలో MVI Venkatarao, assistant motor vehicle inspectors Durgaprasad, Parvathi, Amrutha తదితరులు పాల్గొన్నారు. పురుషోత్తపురం చెక్పోస్టు ప్రాంగణంలో లారీల డ్రైవర్లకు, ఇబ్బందికి రహదారి భద్రతపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవలసిన జాగ్రత్తలపై డిటిసి ఏ చంద్రశేఖర్ రెడ్డి వారికి అవగాహన కల్పించారు. ఇచ్చాపురం ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వాహనాల సిబ్బందికి వైద్య పరీక్షలను నిర్వహించారు.
తెలుపుకుంటూ స్టార్ట్ చేస్తున్నాను. నేను 3 రోజుల క్రితమే ఈ జిల్లాకి, मैं 3 दिन पहले एक डिस्ट्रिक्ट को डिप्यूटी ट्रांसपोर्ट कमिश्नर बन के आया हूँ। ये चेक पोस्ट भी हमारा जिला के अंदर पड़ता है, श्रीकाकुलम जिला के अंदर। ये मेरा रेगुलर विजिट में इधर आना पड़ा आज।
రెండు మూడు డిపార్ట్మెంట్తో సమన్వయం చేస్తూ ఇల్లిసిట్ లిక్కర్ కానీ, ధనం కానీ ఇల్లీగల్గా మూవ్మెంట్ అవుతుంటే దాన్ని అరికట్టేందుకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఆదేశాల అనుసారం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 4 చోట్ల ఈ ఎలక్షన్ చెక్ పోస్టులు కూడా మనది ఒరిస్సా సరిహద్దు జిల్లా కాబట్టి ఏర్పాటు చేయడం జరిగింది.